బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య స్ఫూర్తితో మార్చి 22 శుక్రవారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సానా రుద్రవరం గ్రామంలో వేలాది మంది ధ్యానయోగులతో మహాకరుణ మెగా శాకాహార సద్భావన ర్యాలీ మరియు బ్రహ్మ విహార పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ధ్యానరత్న గానతుంబుర పిప్పళ్ల ప్రసాద్ బృందం భీమవరం వారిచే మహాసంగీత వేణునాద ధ్యానం, శివజ్యోతి నృత్యాలయ బృందంచే కూచిపూడి నృత్యం, ముఖ్య అతిథుల విశేష ఆధ్యాత్మిక సందేశాలు, సీనియర్ పిరమిడ్ మాస్టర్ల ధ్యాన అనుభవాలతో నిర్వహించనున్న కార్యక్రమంలో ఆత్మీయులంతా విరివిగా పాల్గొనండి. అంతులేని అనుభవాలను సొంతం చేసుకోండి. వేదిక బ్రహ్మ విహార పిరమిడ్ ధ్యాన కేంద్రం, సానా రుద్రవరం, కలిదిండి మండలం, ఏలూరు జిల్లా. మరిన్ని వివరాలకు.